మరణము తర్వాత జరగబోయే సంగతుల మీద మరణం మరణం తర్వాత నువ్వు వెళ్ళబోయే నీ ప్రయాణం ప్రాతాల లోకం అయితే అది భయంకరమైన లోకం అయితే దానిని తప్పించుకోవడానికి బ్రతుకు దినాలలో నీ బ్రతుకు బాగున్నప్పుడు భూమి మీద హాయిగా ఉన్నప్పుడు రాబోయే మరణము తర్వాత రాబోయే సంగతుల గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా ఇవి ఆలోచిస్తానండి మనిషి అసలు అసలు ఈ వీటిలో ప్రస్తావన ఇంట్లో కుటుంబంలో ఎప్పుడైనా కూర్చొని మాట్లాడుకుంటారా భార్య భర్త ఏమండి మన ఇద్దరం చచ్చిపోతాం కదండి మీరు పరదేశకు వస్తారా నన్ను పరదేశికి తీసుకెళ్తారా మన ఇద్దరం మళ్ళీ పరదేశంలో కానం కలుసుకుంటావా ఇలాంటి డిస్కర్షన్లు ఉంటాయా విచ్చారు కదండి విదేశాల్లో వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళు ముందే ఎంక్వైరీ చేసుకుంటారు కదా మరి నువ్వు భూలోకం నుంచి మరో లోకానికి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు నేను ఏ లోకానికి పెడతానండి ఆ లోకం ఎలా ఉంటుందండి ఒకవేళ ఆ లోకం పాతాలు అని దేవుడు చెప్పేసిన తర్వాత దాని నుండి తప్పించుకోమని భయంలో రాసిన తర్వాత ఆ పాతాల లోకాన్ని మరణం తర్వాత నేను తప్పించుకోవాలి అంటే భూమి మీద నేను ఏం చేయాలండి ఎవరండి కూర్చుని తీవ్రంగా కుటుంబాల్లో దీని గురించి ఆలోచిస్తున్నారు మరణం వస్తానని తెలుసు మరణం తర్వాత పాతాలను వెళ్ళిపోతామని దేవుడు బైబిల్ రాసిన తర్వాత దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నించుకోడు కానీ బైబిల్ దేవుడు చెప్పిన తర్వాత ఎవరు ఆలోచిస్తున్నారు ఎవరు ఆలోచిస్తున్నారు మరణము తర్వాత సంగతులు దేవుడు నిజంగా రండి బైబులను రాయించిన విధానం చాలా గొప్పగా రాయించాడు మళ్ళా మళ్ళా చెప్తున్నాను అన్నమాట బైబిలును రాయించిన విధానం చాలా గొప్పగా రాయించాడండి నాయనా మరణం తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి మరణం తర్వాత పరిస్థితులు నువ్వు భూమి మీద ఉన్నంత హాయిగా ఉండవు నువ్వు ఈ రోజు పొద్దున లేస్తే నీ ఇష్టానుసారంగా నువ్వు తినాలనుకుంటే తింటున్నావు పనికి వెళ్ళాలనుకుంటే పనికి వెళ్తున్నావు పడుకోవాలంటే పడుకుంటున్నావు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తావు పెళ్లికి వెళ్ళాలంటే పెళ్ళికి వెళ్తావు నీ ఇష్టానుసారంగా భూమి మీద బ్రతుకుతున్నావు కదా మరణం తర్వాత నీ ఇష్టాలు ఉండవు నాయన భయంకరమైన అగ్ని గుండంలోనికి మరణం తర్వాత నువ్వు జారిపోతావు జారిపోతావు జారిపోక మునుపు నీ జీవితం ఎలాగుందో జాగ్రత్తగా చెక్ చేసుకో